నూతన వధువరులను ఆశీర్వదించిన మంత్రి నారాయణ. నెల్లూరులోని VPR కన్వెన్షన్ హాల్లో మాజీ జడ్పీటీసీ విజేతరెడ్డి కుమారుడు నిఖిల్ మరియు ప్రియ వివాహ కార్యక్రమానికి రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ నారాయణ విచ్చేశారు. సందర్భంగా నూతన వధూవరులను ఆయన ఆశీర్వదించారు. నిండు నూరేళ్లు సుఖసంతోషాలతో ఉండాలని మంత్రి పొంగూరు నారాయణ దంపతులు నిండు మనస్సుతో ఆశీర్వదించారు. వివాహానికి హాజరైన మంత్రి దంపతులతో సెల్ఫీలు దిగేందుకు అందరూ పోటీ పడ్డారు. ఓపికగా మంత్రి దంపతులు వారికి సెల్ఫీల అవకాశం కల్పించారు. మంత్రి పొంగూరు నారాయణ, రమాదేవి రాకతో VPR కన్వెన్షన్ హాల్లో సందడి వాతావరణం నెలకొంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.